విద్యావేత్తగా ఎంతో మందిని విద్యావేత్తలుగా తీర్చిదిద్దిన అనుభవంతో నిరుద్యోగుల సమస్యలు పరిష్కరిస్తానని పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వి నరేందర్ రెడ్డి అన్నారు. శుక్రవారం కరీంనగర్లో నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ నాపై కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతానన్నారు. భారీ మెజార్టీతో గెలిచి తన గెలుపు కాంగ్రెస్ పార్టీకి గిఫ్ట్ ఇచ్చి పార్టీ పరువు నిలబెడతానన్నారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలను పక్కా అమలు చేస్తూ ప్రజల మన్ననలను రేవంత్ ప్రభుత్వం చురగొంటుందన్నారు. అనతి కాలంలోనే నిరుద్యోగుల సమస్యలు ప్రభుత్వం పరిష్కరిస్తుందన్నారు.
మరి ఈరోజు మా కుటుంబ సభ్యుల సమయంగా అలాగే మా యొక్క పాస్పోర్ట్ విద్యా సంస్థలో పనిచేసే శ్రేయోభిలాషులు మా సమక్షంలో ఈరోజు మొదటి సెట్ను నేను సబ్మిట్ చేయడం జరిగింది. మరి ముందుగా మరి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ నాకు ఇచ్చినందుకు ఒక నమ్మకంతో కాంగ్రెస్ అధిష్టాన పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారికి, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ గారు.